ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. కొన్నిసార్లు మన జీవితంలో సమస్యలు ఎక్కడి నుండి వస్తాయో, ఎలా వస్తున్నాయో, అసలు వాటికి పరిష్కారం ఏంటో తెలియని పరిస్థితిలో మీరు గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారిని ఒక్కసారి సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ పురుషుల గుప్త సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం అన్నీ కూడా మీకు పరిష్కారం చూపిస్తారు. మీరు ఎక్కడికో వెళ్ళి డబ్బులు ఖర్చు చేసుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఫోన్లోనే మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే 24 గంటల్లో పరిష్కార మార్గం అనేది చెప్తారు. సుబ్రహ్మణ్యం రాజు గారు గురువుగారి దగ్గర ఎంతోమంది వారి సమస్యలకి పరిష్కారాన్ని పొంది ఇప్పుడు సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతున్నారు. కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు ఎలాంటివి ఉన్నా కూడా తప్పకుండా మీకు పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి ఫోన్ నెంబరు 9666987222. తప్పకుండా మీరు గురువుగారిని ఫోన్లో కాంటాక్ట్ చేసి మీ సమస్యలకి పరిష్కారం అనేది తెలుసుకోండి. ఈరోజు బాబాగారు మన కోసం అందించిన సందేశం ఏంటి అంటే, నా మీద పూర్తి నమ్మకాన్ని ఉంచి నాకు ఒక విషయాన్ని అప్పగిస్తే నేను దానికి పూర్తి బాధ్యత తీసుకుంటాను. అది ఏ విషయమైనా సరే, నా భక్తుల కోరికల విషయమా, లేదా నా భక్తుల యొక్క బాగోగుల విషయమా, లేదా నన్ను నమ్మి వచ్చిన భక్తులందరికీ వారి కష్టాల నుంచి, సమస్యల నుంచి దూరం చేసే విషయమా, ఏదైనా సరే తల్లి, నేను తప్పకుండా నా భక్తుల యొక్క, నా బిడ్డల యొక్క, నన్ను నమ్ముకున్న వారి యొక్క బరువు బాధ్యతలను నేను మోస్తూ ఉంటాను. వారికి ఉన్న సమస్యలను నేను పరిష్కరిస్తూ ఉంటాను. వారికి ఏ ఆపద వచ్చినా నేను ఆదుకుంటాను. అలాంటిది నా మీద పూర్తి భారం పెట్టినప్పుడు ఆ బాధ్యత నేనే తీసుకుంటాను. అసలు ఏంటి బాబా, నా బాధ్యత నువ్వు తీసుకుంటావా, ఏం చెప్పబోతున్నావు అనే కదా మీ ఆలోచన. నిశ్చింతగా వినండి. ఈ సాయి మాటల్ని విన్నారంటే మీ బాధ్యత నేను తీసుకున్నానని మీకే అర్థమవుతుంది అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు ఎలాంటి సందేశాన్ని పంపించారు, ఆయన ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే ఆయన గురించి మనం పూర్తిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. అందుకే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి.
నాకు అప్పగించినప్పుడు నేను తప్పకుండా దాన్ని నిర్వర్తిస్తాను. ఈరోజే ఇప్పుడే చెప్పబోయే ఈ గురువారం రోజున నీకు అతి పెద్ద అద్భుతం జరిగేలా మలుపు తిరగబోతుంది. ఈ బాబా మీద నమ్మకంతో ఒక్కసారి వినమ్మా. నీ బాబా చెప్పేది ఆఖరి వరకు గుర్తుపెట్టుకో. రాబోయే గురువారానికల్లా తప్పకుండా నీకు ఒక అద్భుతం జరుగుతుంది. ఈరోజు వేరు రేపు వేరు కాదు. కొన్ని జన్మల నుండి నిన్ను నేను చూస్తూనే ఉన్నాను. నీకు ఏది మంచిది, ఏది చెడ్డది, ఏది ఇవ్వాలి, ఏది ఇవ్వకూడదు అని పూర్తిగా నాకు తెలుసు కదా. నా దారిలో నువ్వు మరిచినా కూడా నిన్ను నేను సరైన దారిలోనే నడిపిస్తూ ఉంటానమ్మా. నా సమాధి నుంచే లక్షల మంది భక్తుల కోరికలు నెరవేరుస్తూ ఉంటాను. వారు అనుకున్నది అనుకున్నట్టు జరిపిస్తూ ఉంటాను. వారు ఎక్కడున్నా సరే, ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ఉంటాను. నిన్ను మాత్రం ఎలా మర్చిపోతాను చెప్పు తల్లి. నువ్వు నా ప్రియమైన బిడ్డవు. నన్నే ఆరాధిస్తూ నన్నే నమ్ముకుని ఉన్నావు. నీ అన్ని ప్రార్థనలు నేను తప్పక నెరవేరుస్తాను. ఎందుకంటే అన్నీ వింటున్నాను కాబట్టి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, శోధనలు అన్నిటికీ ముగింపు వచ్చేసింది. ఇప్పటి వరకు ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ ఒక్కొక్క యుగంలా అనిపించేది కదా నీకు. ఈ రోజు గడిస్తే చాలు అన్న ఆందోళనతో భయంగానే ఉన్నావు. ఈ బాధ కోసం నువ్వు చేయవలసింది ఒక్కటే. నా దగ్గరికి నువ్వు వస్తూ ఉన్న సంగతి నీలా అందరికీ చెబుతూ ఉండు. అందరికీ న్యాయంగా అన్ని అద్భుతాలు చూపిస్తూ ఉంటాను. నీలాంటి భక్తులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, ఇక కూడా వస్తారు. వాళ్ళు కూడా నీలాగే ఇలా బాబా అని నన్ను అడుగుతూ ఉంటారు. వారు కొందరు మాత్రం అన్నిటితో పోరాడి కర్మలు తొలగించుకొని తర్వాత వస్తారు. వారికి అతి తక్కువ సమయంలోనే కొంతమందికి వారి కోరికలు నెరవేరుతాయి. కొంతమందికి వారి కర్మలు తొలగక ముందే వచ్చి నన్ను ప్రార్థిస్తారు. కానీ వారికి ఆలస్యం అవుతుంది. అంటే ఒకటే గుర్తుంచుకోమ్మా, వాళ్ళ కర్మఫలాలు ఇంకా తీరలేదు అని భయపడి దాక్కున్న వాళ్ళు ఇంకా అలానే ఉన్నారమ్మా. కానీ జీవితాన్ని, కష్టాలను, కర్మలను ఎదిరించిన వాళ్ళు మాత్రం తప్పకుండా ముందుకు వెళ్తారు. విజయంతో ముందుకు వెళ్తున్నారు. నా తోడు అలాంటి వారికి తప్పకుండా ఉంటుంది. నువ్వు కూడా ఓటమిని, సమస్యలను చూసి దాక్కోవద్దు. ధైర్యంగా ఎదిరించి పోరాడు. నీ జన్మ కర్మలను ఇప్పుడే అనుభవించి తుడిచేసుకో. అందుకోసం సమస్య అనే ఒక పురుగుతో పోరాడు. నీ మనసుని పక్వపరుచుకో. నన్ను పిలవడానికి నీకు ఎలాంటి సంకోచము అవసరం లేదు. బాబా అని ఏ సమయంలో పిలిచినా నేను తప్పకుండా నిన్ను కాపాడేందుకు నీ ముంగిట ఉంటాను. నన్ను ఎక్కడెక్కడో వెతకవలసిన అవసరం లేదు తల్లి. సాయిరామ్ అని పిలిస్తే, ఎక్కడ పిలిస్తే చాలు అక్కడ చేతులు అభయహస్తం చూపిస్తూ ఉంటాను. నీకు సకల సాంప్రదాయాలతో పూజ చేయడం రాదు, రాకపోయినా కూడా నేను ఏమీ పట్టించుకోనమ్మా. నాకు అలాంటివి ఏవీ అవసరం లేదు కూడా. ఈ బాబాకి అవసరం ఒక్కటే, నమ్మకం. నమ్మకం మాత్రం ఉండాలి. అలాగే ఓపిక, ఓపిక, నమ్మకం అనే రెండు పోషకాలని ఎవరైతే పట్టుకొని వదలకుండా ఉంటారో వారికి నేను ఎప్పుడూ దగ్గరగానే ఉంటాను. నీ కష్టాలన్నీ కరిగిపోతాయి. నా నామస్మరణం ద్వారా నీకు బలం చేకూరుతుంది. నీకు చెడు చేయాలనుకున్న వాళ్ళకు, దుఃఖం చేయాలి అనుకున్న వాళ్ళకు అది నీకు అంటకుండా వాళ్ళకే తిరిగి కొట్టేలా అవుతుంది. నీ ఇష్టాలను నెరవేరేందుకు నాకు ప్రార్థన చేస్తూ ఉన్నావు కదా, ఆ ప్రార్థనలోనే నీ సమస్యలకు ముగింపు ఇచ్చేస్తాను. నేను నీ జీవితంలోకి రావడానికి నాకు ఎవరి అనుమతి అవసరం లేదు. కాబట్టి నా మీద భారాన్ని పెట్టు, నా మీద నమ్మకాన్ని పెట్టు. తల్లి, అన్నిటినీ నేను మోస్తాను కదా. ఒక్క విషయం నాకు అప్పగిస్తే వారి పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. ఇలానే నా జీవితంలో కొన్ని మలుపులు కూడా నేను తీసుకొచ్చాను. ఆ మలుపులు నీకు గుర్తున్నాయా? నీకు మంచి చేయాలి అనే ఒక నిర్ణయం కూడా నేను తీసుకున్నానమ్మా. అందుకైన సంకేతాలు నీకు అందించాను. ఇలా అన్నీ కూడా నీ జీవితంలో గొప్ప మార్పులే వస్తాయి. శుభకరమైన సమయం నీకు చేరబోతోంది. ఒక్కొక్కసారి నీ ప్రయత్నాలు బెడిసికొట్టినప్పుడు నీ మనసు విరక్తి చెందుతుంది. కొత్త పనులు చేయడానికి మనసు రావడం లేదు. మనసు అంగీకరించక ఏం జరుగుతుందో ఏమోలే అనే ఒక భయం మొదలయ్యి వెనుకంజ వేస్తున్నావు. ఇది జరుగునా జరగకపోతుందా అని ఆలోచిస్తున్నావు. ఇప్పుడు చెబుతున్నాను తల్లి, ఇక మీద నువ్వు చేసే పని అంతా శుభకరంగా ఉంటుంది. నీకు విజయమే కలుగుతుంది. కానీ నువ్వు చేసే ప్రయత్నాలు ఎప్పటికీ ఆపకు. రాబోయే గురువారంలోగా నీకు విజయం తథ్యం తల్లి. నువ్వు కోరింది ఆ రోజులోగా నీకు అందుతుంది. నీ జీవితంలో కొత్త మార్పులు రాబోతున్నాయి. ఒక మంచి వార్తను నువ్వు అందుకోబోతున్నావు. నీకు కావలసిన విజయం నీకు చేరడానికి నేను అన్ని పనులు చేసేశాను. ఈ సాయి మాటలు నీకు తృప్తిగా అనిపించిందా? సర్వనిశ్చయంగా నీకు రాబోయే గురువారం అంతా కూడా మంచి జరుగుతుంది. నన్ను నమ్ము అని చెప్పి నమ్మకం మాత్రం ఎప్పుడుకూ వదులుకోవద్దు. నమ్మకం ఉంటే చాలు, ఎలాంటి పరిస్థితినైనా తట్టుకోగల శక్తి సామర్థ్యం అనేవి ఉంటాయి. ఆ ధైర్యమే కావాలి. నన్ను ఎవరైతే ఎక్కడైతే తలుచుకుంటారో నేను ఎలాంటి దగ్గరికైనా సరే వారి నమ్మకాన్ని నేను ఎప్పుడూ నిలబెడతాను.
నన్ను ఏదైనా ఒక పని నాకు అప్పగించినా, నన్ను కోరుకొని ఒక పనిని మనసులోనే నాకు నెరవేర్చి పెట్టమని కోరినా అది తప్పకుండా జరిగే తీరుతుంది. ఇందుకు నేను చాలా అద్భుతాలు నీ జీవితంలో ఇప్పటికే తీర్చాను కూడా. అవి నీకు కూడా తెలుసు కదా. బాబా నాకు ఇది కావాలి లేదా బాబా ఈ కష్టం నా నుండి తొలగించు అన్న ప్రతిసారి కూడా నీ పక్కన నేనున్నాను. ఆ కష్టాన్ని తీర్చే మార్గాన్ని నీకు చూపించాను. ఆ మార్గంలోనే నేను నడిపించాను. ఇంకెందుకమ్మా, వచ్చే గురువారంలోగా నీకు శుభకరమైన నువ్వు అనుకున్న పని నెరవేరి తీరుతుంది. ఆ నమ్మకం నీకు ఉంటే సరిపోతుంది అని చెప్పి బాబాగారైతే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.